హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేసిర్రో, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టుకుంటా నాకు మంచి సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. చూస్తారు కదా, ఈరోజైతే మంచి హెల్దీ హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా నా వీడియోస్ హెల్ప్ అయితే. చూస్తారు కదా, ఇవాళైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే తమ్నేల్ చదివారు కదా, తమ్నేల్ లవ్ చేసేటప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేకపోయినా పెళ్లి చేసుకునే ముందు, అంటే లవ్ చేసిన వ్యక్తిని పెళ్లి చేసుకునే ముందు ఖచ్చితంగా ఒకటికి 100 సార్లైనా ఆలోచించాలి. లేకపోతే జీవితం ఎట్లుంటుంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎగ్జాంపుల్ నా జీవితమే నాదే షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ పిల్లల కోసం నూడిల్స్ చేస్తాను. వెజిటేబుల్స్ వేసి ఇక్కడ నేనైతే రైస్ అయితే ఎక్కించిన, అక్కడ ఎగ్స్ అయితే ఉడకబెట్టిన. మా ఆయన అయితే జిమ్ముకు పోయిండు. కొంచెం నాకు నోటిలో అంటే నాలుకకు పక్కన కొంచెం కురుపు లెక్క అయినాయి, దానివల్ల నాకు మాట్లాడడం మస్తు ఇబ్బంది అవుతుంది. మీకు అర్థమవుతుంది అనుకుంటా, నేను మాట్లాడే పద్ధతిని బట్టి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను కొద్దిగా వెరైటీగా మాట్లాడతానా, మస్తు పెయిన్ ఉన్నది. గోళీలు వాడినా కూడా తగ్గే టైంలో తగ్గుతుంది కదా. ఇప్పుడు జలుబైనా కూడా అంతే గట్లయితున్నది. మా చిన్నోనికైతే కొబ్బరికాయ తీసుకురమ్మని చెప్పిన, పాలు పెరుగు తీసుకురమ్మని చెప్పిన, ఇక అవన్నీ ఉన్నాయి. ఇవాళ పచ్చి కొబ్బరి, కుకుంబర్, కీర దోసకాయ ఉంటుంది కదా, అది వేసి నేనైతే ఉప్మా చేస్తాను. పచ్చి కొబ్బరి కీర దోసకాయ ఉప్మా ఖచ్చితంగా చూడండి, మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు తినని రుచి ఉంటుంది, ఖచ్చితంగా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ చూస్తారు కదా, మా చిన్నోడు కొబ్బరికాయ కొడతా కొడతా అని చెప్పి వాడు నాయనగా పడ్డాడు. మళ్ళీ నా ఫింగర్ కూడా కొంచెం గాజు సీసా గుచ్చుకున్నది కదా, అందుకని చెప్పి వాడే కొడతాండు. గిట్లయితున్నది. కొబ్బరి నీళ్ళు అయితే తీసిండు, కొబ్బరి ముక్కలు కూడా తీసి పక్కన పెడతా అన్నాడు. ఇక్కడైతే నూడిల్స్ అయితే ఉడికిపోతానే. మీరైతే రెసిపీ చూసుకుంటా, నా మాటలు వినుకుంటా, వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటా, నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. అయితే లవ్ చేసేటప్పుడు మనము ఆలోచించం. ఎందుకంటే ఆ లవ్ అనేది అది అట్రాక్షన్తో అవుతుందా, లేకపోతే ఒకరి మీద ఒకరికి ఇష్టమై అవుతుందా, లేకపోతే వాళ్ళ ఎదుటి వాళ్ళ మీద ప్రేమ ఎట్లా పెరుగుతుంది అనేది మనకు తెలియదు. అందుకే అంటారు కదా, ప్రేమ అనేది గుడ్డిది అనేది. నిజంగా ప్రేమ ఎట్లా పుడుతుందో, ఎప్పుడు పుడుతుందో, ఎట్లా పుడుతుందో ఎవ్వరికి తెలియదు. కానీ అది పుట్టింది, లవ్ చేసుకున్నాం. కానీ పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఒకటికి 100 సార్లు కాదు 1,00,000 సార్లు ఆలోచించాలి. లేకపోతే మాత్రం విపరీతమైన జీవితం నాశనం అయిపోతుంది. అది ఎవరిదంటే ఆడవాళ్ళదే. నిజంగా ఆడవాళ్ళ జీవితం ఖచ్చితంగా నాశనం అవుతుంది. అమ్మ నాన్న సపోర్ట్ ఉంటే వేరే విషయం. ఒకవేళ అమ్మ నాన్న సపోర్టు లేదు, అత్తమామలు ఉన్నా కూడా మనకు అమ్మ నాన్నలు అయితే కారు.
ఎంత ఎంత చూసుకున్నా కూడా అత్త అత్తే అవుతుంది కానీ అమ్మ అయితే కాదు. కాబట్టి ఒకవేళ పెళ్లి చేసుకునే ముందు మాత్రము, పెళ్ళి లవ్ చేసే ముందు మన ఆలోచనలు ఉంటాయి. ఆ టైంలో మన మైండ్ మన కంట్రోల్ ఉంటుంది కాబట్టి అది ఆలోచించకపోయినా పెళ్లి చేసుకునే ముందు ఆలోచించాలి సిస్టర్స్. ఎందుకంటే నాది లవ్ మ్యారేజే. పెళ్ళి ఇప్పుడు 13 వెళ్ళినాయి, 14 సంవత్సరాలు నడుస్తుంది. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు కూడా మా నాన్న కానీ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నన్ను దగ్గర తీసుకోలేదు. ఆ నరకం ఎట్లుంటుంది, ఎన్ని స్ట్రగుల్ చేయాలి పెళ్లి చేసుకున్న తర్వాత. లవ్ చేసుకున్నంతసేపు మస్తు ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే చూస్తారు కదా, ఇక్కడ మా చిన్నోడైతే కొబ్బరి చురితో తీయకురా అని చెప్తే వాడైతే తీస్తాడు. ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తాను, ఎందుకంటే నూడిల్స్ కోసం. ఇక్కడైతే ఇట్లయితున్నది, మీరు చూసుకుంటుండండి. నేనైతే మీకు రెసిపీ వచ్చేటప్పుడు మీకు చూపిస్తా, చెప్తా కూడా. అయితే మనము పెళ్లి చేసుకున్న తర్వాత వేరే విషయం అది. పెళ్లి కాకముందు ఏంటంటే మనం తిరుగుతాం, ఒక 2-3 గంటలు తిరుగుతాం, లేకపోతే ఒక 5-6 గంటలు తిరుగుతాము, కాలేజీకి పోతాము, వస్తాము. అప్పుడు బ్యాచులర్ లైఫ్ ఉంటుంది. అమ్మనాళ్ళు ఉంటారు కాబట్టి లవ్వర్తోని, పెళ్ళి లవ్ చేసుకున్న వ్యక్తితోని ఎంజాయ్ చేస్తాం. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తాం. వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతారు, మనం మన ఇంటికి వచ్చేస్తాం. అట్లా జరిగిపోతుంది. కానీ పెళ్ళైన తర్వాత అట్లా కాదు. ఎటు చేసి మనము భర్తతోనే ఉండాలి, కష్టమైన నష్టమైన భర్తతోనే కలిసి ఉండాలి, కొట్టినా తిట్టినా పడి ఉండాలి, అత్తమామలకు మనం నచ్చకపోయినా అణిగిమణిగి ఉండాలి. ఇంకెన్నో ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. మరి నా లైఫ్లో ఏం జరిగింది ఏంది అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా. ఇక్కడ చూస్తారు కదా, పిల్లల కోసం నూడిల్స్ అయితే రెడీ చేస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టిన, ఆయిల్ అయితే వేసుకున్నా, మంచిగా జీలకర్ర వేసుకుంటాను. దాని తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెటు, క్యాబేజీ అవన్నీ కూడా వేసుకుందాం. చూస్తారు కదా, గిట్లయితున్నది. ఇక్కడ నేను క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయలు ఈ మూడు కూడా వేసుకుంటాను. దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఏం వేయాలనేది కూడా మీకు చెప్తా. అయితే పెళ్ళైన తర్వాత మనకు ఎవ్వరు రారు. నిజంగా ఒక్కొక్కసారి భర్త, మనం లవ్ చేసిన వ్యక్తే మనకు ఒక ఎనిమిలాగా కనబడతాడు. నిజంగా ఆ టైంలో మనం ఎవరికి చెప్పుకోలేం. పెళ్లి కాక ముందు ఉన్నంత ప్రేమ పెళ్ళైన తర్వాత చూపిస్తాడా అంటే 100% చూపించడు. ఎందుకంటే పెళ్లి కాకముందు ఏముంటుంది, 2-3 గంటలు తిరుగుతాం, ఆ 2-3 గంటలు కలిసి ఉంటాం. కాబట్టి ఆ ప్రేమ 2-3 గంటలల్లా బంగారం, చిన్న, పొన్న అని పిలుస్తారు. ఇక పెళ్ళైన తర్వాత 24 అవర్స్ మనతోనే ఉంటాడు కదా, దాంతోపాటు వాళ్ళ ఫ్యామిలీ యాడ్ అవుతుంది. చూస్తారు కదా, పచ్చిమిర్చి కూడా వేసుకున్నా, ఫ్యామిలీ యాడ్ అవుతుంది. అమ్మ, అక్క, అన్న, చెల్లె ఎవరికి భర్తకు యాడ్ అవుతుంది. మనకంటే మన అమ్మనాళ్ళ దగ్గర తీసుకోరు ఖచ్చితంగా. ఆడవాళ్ళకు అమ్మనాళ్ళ దగ్గర తీసుకోరు, మగవాళ్ళకే దగ్గర తీసుకుంటారు. అప్పుడు వాళ్ళ చెల్లె, వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, వాళ్ళ ఫ్యామిలీ యాడ్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ప్రేమ పంచాలి కాబట్టి మనను ప్రేమించే టైం అనేది తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళ మీద ప్రేమతోని మన ప్రేమను దూరం చేయడం వల్ల గొడవలు అవుతాయి, ఖచ్చితంగా గొడవలు అవుతాయి. నాకు అట్లా గొడవలైనాయి అంటే నాకు అలాంటి గొడవలు కూడా అయినాయి. అవి ఎట్లయినాయి అని కూడా మీకు చెప్తా, ముందు ముందు చెప్తూనే ఉంటా. ఖచ్చితంగా మీరైతే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకుంటే సుఖపడడానికి ఏమో కానీ నాకు తెలిసి అనాథలుగానే బతుకుడైతే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అందరు భూమి మీదనే ఉంటారు. మన రిలేషన్ అమ్మ, నాన్న, అక్క, చెల్లి అందరు రిలేషన్స్ ఉంటారు. కానీ ఎవరూ లేని అనాథ లెక్క మనము అణిగి మణిగి ఉండాలి. చూస్తారు కదా, ఇక్కడ నేను మాటల మాటల పడి చెప్పడం మర్చిపోయినా. ఉడకబెట్టుకున్న నూడిల్స్ అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే సోయా సాస్ వేసుకుంటానా, మిర్చి పౌడర్ వేసుకుంటా, అన్నీ కూడా వేసుకుంటా. మీరు చూసుకుంటూ ఉండండి. పాస్తా మసాలా పౌడర్ కూడా వేసుకుంటానా, లేదు నూడిల్స్ మసాలా పౌడర్ అయినా వేసుకున్నా మంచిగానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అవన్నీ చూసుకొని మీరైతే తీసుకోండి. ఇట్లయితే ఉంటుంది. అయితే నిజం చెప్పాలంటే అదే పొజిషన్ ఉంటుంది. నాకైతే అదే పొజిషను. నిజంగా డెలివరీ అయ్యేటప్పుడు కూడా ఒక్క మనిషి ఉండడు. ఏముంది, మొగోళ్ళు ఏమున్నది, ప్రెగ్నెంట్ చేస్తారు, అయిపోతుంది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మొదలు పెడితే డెలివరీ అయ్యి పాప పెరిగి బాబు పెరిగి వాడు పెరిగి వాడు పెళ్ళి చేసుకునే వరకు ఒక్క బాధ్యతగా చూసుకునేది ఖచ్చితంగా భార్యే. అది అందులో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆ ప్రాబ్లమ్స్, ఆ వామిటింగ్స్, తినబుద్ధి కాకపోవడం, నీరసం ఉండడం, అవన్నీ కూడా మనం ఒంటరిగా పోరాడాలి. ఒంటరిగా పోరాడాలి. ఎప్పుడైతే ఎదుటివాడు మనం చేసుకున్న వ్యక్తి మనల్ని మంచిగా చూసుకుంటే ఎంతో కొంత మనకు ఒక అండగా ఉంటుంది. కానీ ఆ చేసుకున్న వ్యక్తి అమ్మనాన్నలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేసి మనకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా పెళ్ళైన తర్వాత మారిపోతే, ఆయన పాటికి ఆయన జీవితం గడుపుతూ మన బాధలు అర్థం చేసుకోకుండా ఏం అర్థం చేసుకుంటే మాత్రం అలాంటి జీవితము, నిజంగా అలాంటి జీవితం కోరుకునేటోళ్ళు మాత్రం ఒక్క నిమిషం కాదు, ఒకటికి 100 సార్లు ఆలోచించండి. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించండి పెళ్లి చేసుకోవడానికి ముందు. ఇప్పుడున్న జనరేషన్లో ఇద్దరు జాబ్ చేసినా కూడా అండర్స్టాండింగ్ అనేది తగ్గిపోతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మాటల పడి నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మా చిన్నోనికి అయితే ఇచ్చేసిన, వాడే తింటాడు. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తాను. ఇక్కడైతే కొబ్బరి ముక్కలు అయితే కడిగేసిండు మా చిన్నోడు. ఇవన్నీ కూడా నేను మంచిగా తురుముకుంటా. ఆ తర్వాత కుకుంబర్ కూడా తురుముకుంటా. మీరైతే రెసిపీ ట్రై చేయండి, మస్తు టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినే టేస్టీ ఉంటుంది. ఇట్లా కూడా రెసిపీ చేయొచ్చా అని అనుకుంటారు. ఒక అట్లయితున్నది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా నాకు నా వీడియో చూసేటోళ్ళు కానీ, ఎవరైనా లవ్ చేసుకునేటోళ్ళు కానీ, లవ్ చేసి పెళ్లి చేసిన వాళ్ళు చేసుకున్న వాళ్ళు కానీ నిజంగా నా వీడియో చూసి ఎంతో కొంత రియలైజ్ అవుతారని అని అనుకుంటానా. ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి ఏదైనా మనం మన జీవితంలో అనుభవిస్తేనే అసలు అది ఏంది నొప్పి, అసలు అది ఏంది జీవితం అనేది అర్థమవుతుంది. అంతవరకు మనం ఎవరేం చెప్పినా కూడా అది మన దగ్గర రాలేదు కదా, ఆ ప్రాబ్లం అనేది మన దగ్గర రాలేదు కాబట్టి మనం దాని గురించి డెట్టిగా వదిలేస్తాం. ఎప్పుడైతే ప్రాబ్లం మనకు వచ్చిందో గప్పుడు అరే అబ్బా ఇదా జీవితం, ఇదా అందుకేనా అట్లా బాధపడ్డరనే ఆలోచన అప్పుడు వస్తుంది. అందుకే అంటారు కదా, మోసటోనికి తెలుసు కాబడ బరువు. నిజంగా చెప్పడం ఎంత ఈజీ, చెయ్యి చేసి చూపి కుదరది. కాబట్టి చెప్పే ముందు నువ్వు చేసి చూపియాలి, అప్పుడే కదా మరి.
అర్థమవుతుంది. అట్లయితున్నది. అయితే పెళ్లి చేసుకుంటే మంచిగా ఉంటుందా జీవితం అంటే నాకు తెలిసి అమ్మ నాన్న సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. లేకపోతే మాత్రం నా జీవితం లెక్కనే ఉంటుంది. నా జీవితము నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని సంవత్సరాలుగా తిరిగి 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 ఈరోజు ఇక్కడ ఉన్నా అంటే ఖచ్చితంగా కష్టాలనే వెనుకనే ఉన్నది నా జీవితం. ఏం సుఖం లేదు. ఇప్పుడు కూడా మరి అట్లున్నదా అక్క, మంచిగున్నారా అంటే భర్త మంచోడు కాబట్టి నేను మంచిగున్నా అని చెప్పగలుగుతా. కానీ అమ్మ నాన్నలు మిస్ అయిపోయినాయి కదా, నా ఫ్యామిలీని మిస్ అయిపోయినా, అది జీవితంలో వెనుకకు రాదు అనే విషయం తెలవక పెళ్ళికైతే నేను ముందుకు వేసిన. కానీ ఇప్పుడు తెలుసుకుంటానా. అందుకే మీకు ఎవరైనా నా వీడియో చూసేటోళ్ళకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటానా. చూస్తారు కదా, మాటల మాటల పడి నేను కొబ్బరి తురుముకున్నా, దాంతోపాటు ఆమ్లా కూడా తురుముకున్నా. మీకు ఇక్కడ ఆమ్లా లేకపోతే అవాయిడ్ చేయండి. నేను కొంచెం ఇంకా హెల్తీగా తీసుకోవడం కోసం నేనైతే ఆమ్లా వేసుకున్నా. చూస్తారు కదా, ఆమ్లా వేసుకున్నా. దాంతోపాటు కుకుంబర్ కొబ్బరి కూడా తురుముకున్నా. ఇక్కడ కీర దోసకాయ కూడా తురుముకుంటాను. గిట్లయితే తురుముకొని పెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేయాలనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. అంతెందుకు నాకు ఈ వీడియో పెట్టిన అంటే నేను యూట్యూబ్ పెట్టిందే నా లైఫ్ ఏంది, నా లైఫ్లో నేను ఎన్ని స్ట్రగుల్ చేసినా, నిజంగా లవ్ చేసుకుంటే గిన్ని కష్టాలు ఉంటాయా ఏందో. మన నిజంగా లవ్ చేసిన వ్యక్తి మనను బంగారం లెక్క చూసుకున్నా, పెళ్ళైన తర్వాత మనను బంగారం లెక్క చూసుకున్నా, అత్తమామలు మనను మాత్రం బంగారం లెక్క చూసుకోరు. ఇటు అమ్మనాలు కోల్పోతాం, ఇటు అత్తమామలు మనను మంచిగా చూసుకోరు, భర్తను మంచిగా చూసుకుంటారు. కానీ భర్తను మంచిగా చూసుకోవడం మనకేమవుతుంది? మనకేమవుతుంది? బాధ తప్ప ఏమీ రాదు. అయ్యో మీ అమ్మ ఇట్లా చేస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి మనం చెప్పగలుగుతామా? చెప్పగలుగుతామా? చెప్పలేము. మీ అమ్మ నన్ను చూసుకుంటలేదు తిడుతుంది అని చెప్పి చెప్పగలుగుతామా? చెప్పలేము. చెప్పినా కూడా మనది తప్పు ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఇష్టం లేని కోడలు కదనే, మా అమ్మ ఒప్పుకోవడమే ఎక్కువనే అనే మగవాళ్ళు కూడా ఉన్నారు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను నెయ్యితోని నేను ఈ ఉప్మా అయితే ఎత్తానా. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నా, నెయ్యి వేసుకుంటాను. ఎందుకంటే మా ఆయన కోసం నా కోసం కాబట్టి, డైట్ ప్లాన్ చేస్తాను కాబట్టి, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు హెల్తీగా తీసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను నెయ్యి వేసుకుంటాను. దాని తర్వాత ఇక్కడ కాజును దాంతో పల్లీలు వేసుకుంటాను. మంచిగా పల్లీలు, కాజు, బాదం మీ ఇష్టం, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కిష్మిష్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. అయితే అంతెందుకు నేను ఈ వీడియో యూట్యూబ్ పెట్టిందే నా ప్రాబ్లమ్స్ ఏంది, నా బాధ ఏంది చెప్పడం కోసమే పెట్టినా అన్న విషయం మీకు తెలిసిందే. అయితే నేను ఇట్లా వీడియోస్ కంటిన్యూగా పెడతా అంటే నాకైతే చాలామంది మస్తు మంది నాకు మెసేజ్లు పెట్టారు. ఎప్పుడు నేను కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు నా లైఫ్ కూడా అక్క ఇట్లనే ఉన్నది, మా హస్బెండ్ మంచోడు అక్క, మా అమ్మ నాన్నలు దగ్గర తీసుకున్నారు అక్క, మా అత్త మంచిది కాదక్క, నాకు ఎవ్వరు లేరక్క, నీ లైఫ్ నా లైఫ్ ఒక్కటే అక్క, ఎన్నో రకాల కామెంట్లు వచ్చినాయి. నాకు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నిజంగా భర్త మంచిగా చూసుకోలేదక్క, కట్నం కోసం వేధిస్తాండక్క, పెళ్లి చేసుకున్నక్క, నాకు పాప పుట్టిందక్క, ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న మాటిని నన్ను వదిలేద్దాం అనుకుంటాండక్క, లవ్ మ్యారేజ్ చేసుకొని వదిలేద్దాం అనుకుంటాండక్క, వాళ్ళ అమ్మ నాన్నలు కట్నం కోసం మా ఆయన మార్చేసిండ్రక్క అని చెప్పి ఎన్నో రకాల మెసేజ్లు వచ్చినాయి. నిజంగా వాటికి అన్నిటికీ నేను రిప్లై ఇచ్చిన. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానా అని అంటే ఒక రీజన్ అయితే ఉన్నది, అదైతే మీతో షేర్ చేసుకుంటా లాస్ట్ ఎండింగ్లో. ఇక్కడ చూస్తారు కదా, కాజు, బాదం, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నా. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తురుము, ఆమ్లా తురుము, దాంతోపాటు కీర దోసకాయ తురుము వేసుకున్నా. వేసుకున్న తర్వాత మనం ఉప్పు కొద్దిగా వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి, కారం వేసుకోవద్దు. ఇక్కడ అసలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి వేసుకోండి, అట్లానే వేసుకోండి. లేదు మేము ఇట్లనే తింటాం సింపుల్గా మాకు స్వీట్ కావాలనుకుంటే మీరు ఏం వేసుకోకుండా పర్వాలేదు. ఇక్కడ నేను శనగపప్పు కూడా వేసుకున్నా, పల్లీలతో పాటు శనగపప్పు కూడా వేసుకున్నా. ఇట్లయితున్నది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. కొద్దిగా కలిపేసుకొని ఉప్పు వేసుకొని దాని తర్వాత బెల్లం కూడా వేసుకోండి. లాస్ట్ ఎండింగ్లో బెల్లం వేసుకోండి దించిన తర్వాత. లేదనుకుంటే హనీ వేసుకోండి. గట్లయితుంటుంది, సూపర్ టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే, నేను ఒక 2-3 రోజుల కిందట బక్రీద్కి అయితే పోయినా కదా, మీకు తెలిసిందే. బక్రీద్కి పోయినా కానీ మరి మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా లేదా అనే విషయం మీతో షేర్ చేసుకోలేదు, మీరు కూడా నన్ను అడగలేదు. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదామని అనుకున్నాం. మేము మధ్యాహ్నం 12:30కి అయితే దిగినాం మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర. పోయే మా అత్త వాళ్ళ ఇంటికి పోవడానికి ముందు దారిలోనే మా ఇల్లు ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడైతే డెకరేషన్ కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని నేనైతే ఎగ్స్తోని సర్వ్ చేస్తాను మా ఆయనకు. ఇక్కడ బీట్రూట్ జ్యూస్ కూడా చేస్తాను. చూస్తారు కదా, బీట్రూట్స్ అయితే మంచి కడిగేసుకున్నా, నీళ్ళు, పుదీనా, అల్లం ఉంటే అల్లం ముక్క వేసుకోండి, నీళ్ళు పోసుకొని నిమ్మరసం వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాను. చక్కెర గిక్కర ఏం వేసుకుంటలేను, హనీ వేసుకోండి మీరైతే. అయితే ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదామనుకున్నా, మా ఆయన కూడా పోదామన్నాడు. కానీ మధ్యాహ్నం 12:30 అయింది. అప్పటికే బాగా లాంగ్ జర్నీ అనిపించింది. పోబుద్ది అయితే లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, మా అమ్మ వాళ్ళతో మాట్లాడరు ఎందుకు అని చెప్పి నాకైతే ఇంట్రెస్ట్ లేకుండే. లేకపోయేసరికి సరే అని చెప్పి మా ఆయన అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు. చూస్తారు కదా, బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. అయితే ఇక మా అమ్మ నాన్నలతోని, మా అమ్మ నాన్నల దగ్గరికి పోలేదు, మాట్లాడలేదు, ఫోన్ కూడా చేయలేదు. అయితే 2 రోజుల కిందట నాకైతే సడన్గా ఏం జరిగిందంటే, అది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. సడన్గా మా అమ్మకు ఫోన్ చేయాలనిపించింది, చేసిన. ఏం మాట్లాడింది ఏందనేది నేనైతే చెప్తా. చూస్తారు కదా, ఇక్కడైతే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. నేను కీరా దోసకాయ పచ్చి కొబ్బరి తురుముతోని ఉప్మా చేసిన, బీట్రూట్ జ్యూస్ చేసిన. ఇక మా ఆయన అయితే బనానాస్ అయితే తీసుకొని వచ్చిండు. ఇక మా పిల్లలైతే వాళ్ళకైతే నూడిల్స్ ఇచ్చేసిన. మేమైతే ఇట్లా హెల్తీగా తింటాను. మా ఆయనకైతే నూడిల్స్ కూడా ఇచ్చిన, మా ఆయన ప్లేటింగ్ ఇదైతే. ఇక మా చిన్నోడైతే సర్ఫ్ అయిపోయిందిరా, ఓ కవర్లో సర్ఫ్ ఉందిరా అని చెప్తే డబ్బాలు ఎత్తా అన్నాడు. ఇక ఇట్లయితే సాయం చేస్తారు మా పిల్లలు. ఇక రేపటి నుంచి స్కూల్కి పోతారు కాబట్టి ఇక పిల్లలకు మనకు సాయం ఉండదు. వాళ్ళు ట్యూషన్లు, చదువులు, వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. నిజంగా లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని 13 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి. మా పిల్లలు కూడా నాకన్నా మా పెద్దోడైతే నాకన్నా హైట్ అయిపోయిండు. అయినా కూడా మా అమ్మ నాన్నలు ఇంతవరకు నన్ను దగ్గర తీసుకున్న లేదు. మా నాన్న అయితే మా పిల్లల్ని చూసిందే లేదు. మా పిల్లలకు కూడా అమ్మమ్మ నానమ్మ అన్న ప్రేమే తెలియదు. ఇక గిట్లున్నది బతుకు. కాబట్టి లవ్ చేసే ముందు ఆలోచించకపోయినా పెళ్లి చేసుకునే ముందు ఒకటి కాదు 100 సార్లు. ఎందుకంటే జీవితం ఒకటే, 100 జీవితాలు కాదు, ఒకటే జీవితం. ఆ జీవితం నాశనమైనా మాది మన చేతుల్లో ఉంటుంది, మంచిగా దారిలో పోవాలనేది కూడా మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకొని అమ్మ నాన్నలు ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి ఆలోచించండి సిస్టర్స్. నేను బ్రదర్స్కు చెప్తలేను, సిస్టర్స్కే చెప్తాను. చూస్తారు కదా, ఒక 2-3 రోజుల కిందట నాకు ఇదైతే ఏలు కట్ అయింది, అంటే గాజు సీసది. అయితే అది రిమూవ్ చేయడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అయితే వ్యాజ్లైన్ అయితే పెట్టి మనము కొద్ది కొద్దిగా గిట్లా అనుకుంటా రిమూవ్ చేస్తే తొందరగా రిమూవ్ అవుతుంది. అట్లా బ్యాండేజ్ అనేది కొంచెం బాగానే కట్ అయిపోయింది. కనీసం ఒక 2-3 రోజుల నుంచి మస్తు పెయిన్ ఉన్నది. చూస్తారు కదా, గిట్ల గిట్ల అవుతున్నది. ఇగో ఇంత పెద్ద నొప్పి కానీ చిన్న నొప్పికే నేనేం బాధపడతలేను. ఎన్నో నొప్పులు, ఎన్నో ఆపరేషన్స్, ఎన్నో చేతులు కాలిపోయినాయి, అన్నీ ఎన్నో అయినాయి నా ఇన్సిడెంట్స్ నా జీవితంలో. అవన్నీ కూడా ఒంటరిగానే పోరాడిన. నాకు పెళ్లి కాకముందు చిన్నగా కట్ అయితే, చిన్నగా చిన్నగా దెబ్బ తగిలితేనే తెచ్చుకోకపోయేదాన్ని. ఇంట్లో చిన్నదాన్ని కాబట్టి గారాబంగా పెరిగిన. అయితే అలాంటి నేను ఇప్పుడు ప్రతి ఒక్కటి సింగిల్గా హ్యాండ్ చేస్తాను అంతే. అందుకే ఆలోచించాలి, ఒకటికి 2 సార్లు కాదు 100 సార్లు ఆలోచించాలి. జీవితం అనేది ఒక్కోసారి మనము ప్రాబ్లంలో పడితే మళ్ళీ వెనకకైతే రాదు. ఈరోజు అయితే గిట్లున్నది. మా అమ్మతోనైతే మాట్లాడినా, మరి ఏం మాట్లాడినా ఏంది అనేది రేపటి వీడియో అయితే షేర్ చేసుకుంటా. ఇక అంతవరకు ఉంటా. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటానా. ఉంటా మరి, సెలవు, నమస్తే.